హాయ్, ఇవాళ మనం కొత్తిమీర పచ్చడి చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర బాగా నీట్గా కడుక్కుని చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలన్నా వేసుకోవచ్చు, లేదంటే పండు మిరపకాయలన్నా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిరపకాయలన్నా వేసుకుని చేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు, మినప్పప్పు, సాల్ట్ అండ్ బెల్లం. ముందుగా పెనం పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కొత్తిమీర వేసుకుందాం. దీంట్లో కొంచెం ఇలాంటి లేతకాళ్ళు కూడా వేసేసుకోవచ్చు మనము, ముదిరకాళ్ళు అయితే వేసుకోకూడదు. బాగా పచ్చివాసన పోయేదాకా వేపేసుకోవాలి కొత్తిమీరని. మనం ఇలా వేపుకునేటప్పుడు ఆకుకూరలోంచి కొంచెం వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం వేపుకోవాలి దీన్ని. కొత్తిమీర ఎగిపోయింది, చూసారా ఎంత అయిందో. ఈ మూకుడు నిండా వేస్తే కొంచెం అయ్యింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకుని చల్లారి పెట్టుకుందాము. మనం వేపుకున్న కొత్తిమీర ఇంత వచ్చింది. దీన్ని బట్టి మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక మినప్పప్పు, జీలకర్ర వేసుకుని ముందు వేపుకుందాం. మినపప్పు ఎర్రగా వేగాక అప్పుడు కరివేపాకు, ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. మినప్పప్పు ఇలా ఎర్రగా రావాలి. ఎర్రగా వచ్చాక ఈ తాలింపు చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో ఇంకా చింతపండు, ఉప్పు, బెల్లము కూడా వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయింది. చల్లారిపోయాక ఇలా ఉప్పు, బెల్లము, చింతపండు వేసి కొంచెం ఫస్ట్ ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకోవాలి. మనం ఇందాక అన్నీ వేసుకున్నాం కదా, అది ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్నాక దీంట్లో కొత్తిమీర వేసి, వేపుకున్న కొత్తిమీర వేసుకుందాము.
ఈ కొత్తిమీర మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మన కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా కోర్స్గా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. 2-3 రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.